హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పోకుండలు పొంగడాలు వండుకుందామండి. నేనైతే అర కేజీ బెల్లంతో వండి చూపిస్తున్నాను. సంక్రాంతికి మీరు అంతా వండుకుంటారు కదా, చూసేయండి మరి ఫ్రెండ్స్. ముందు రోజు నైట్ అయితే అండి ఒక కిలో బియ్యం నానపెట్టానండి. శుభ్రంగా కడిగి ఇలా మిక్సీ పట్టాలండి, మెత్తగా జల్లించాలి జల్లెడతోటి. ఇది తడారకుండా కొంచెం నొక్కి నొక్కాలండి పైన. ఇప్పుడు బెల్లం అయితే పొయ్యి మీద వేసానండి. బెల్లం కరగాలి, అదిగోండి కరిగింది. పట్టు అయితే కొంచెం ఉండలా రావాలండి. ఉండలా వస్తే మనకి పొంగడాలు కూడా వేస్తాను కాబట్టి కొంచెం లేత పట్టు అయినా పర్లేదండి. నేనైతే పొంగడాలు వేస్తాం వల్ల కొద్దిగా ముదరపట్టు పెట్టాను. లేత పట్టుతో మనం పోకుండా ఉండేమనుకోండి లోపల చలివిడిలా ఉంటుంది. కొంచెం ముదరపట్టు పెడితే మనకి కొంచెం లోపల కూడా ఉడుకుతుంది అనమాట అండి. అలా ఇష్టమైన వాళ్ళు అలా వండుకుంటారు. ఇదిగోండి ఈ పట్టు రావాలన్నమాట అండి, పొంగడాలకైనా పోకుండలకైనా. ఇప్పుడు పట్టు అయితే వచ్చేసిందండి. కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఈ పాకంలోనే కొంచెం నూనె, మనం పిండి వంట చేసుకుంటే నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఇప్పుడు పిండి వేసుకోవాలండి కొంచెం కొంచెం. మనం అర కేజీ బెల్లానికి కేజీకి తక్కువ పడతాయండి. మూడు సార్లు బియ్యం పిండి అయితే సరిపోద్ది. నేను కిలో బియ్యం పోసానండి. ఇలా కొంచెం కొంచెం వేసి కొంచెం పిండి అయితే మిగులుతుందండి. తడిపిండి కావాలంటే రాదు కాబట్టి కొన్ని బియ్యం ఎక్కువ వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలాగ మనం పిండి కొద్ది కొద్దిగా వేసి ఇలా కలపాలన్నమాట అండి, ఉండయ్యే వరకు. మరీ గట్టిగా అయిపోకుండా చూసుకుని వేసుకోవాలండి. ఇలాగ పిండి అంతా వేసేసుకుని కలిపేద్దామండి. చూసారా, ఇదిగోండి ఇలా సలివిడిలాగా అవుతుంది అనమాట అండి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని ఇలా చెయ్యాలండి, రౌండ్ రౌండ్గా. ఇదిగోండి ఇవి నూనెలో వేపేయాలన్నమాట. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసండి. ఇదిగోండి ఇలా నూనెలో వేయాలి. ఓకేనండి. ఇలా పగులుతాయి అనమాట అండి. కొంచెం మనం ముద్ర పెట్టి పట్టాం కాబట్టి. అదే లేత పట్టు అయితే అండి ఇవి మామూలుగా సెల్యుడు కింద ఉంటాయండి అవి. ఇలా వండితేనే బాగుంటాయి. ఇలా ఇష్టం అండి మా పిల్లలకి, అందుకే ఇలా వండాను. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా ఇప్పుడు ఇదే పిండి అండి కొంచెం మిగిల్చానండి. పొంగడాలు కూడా వేసి చూపిస్తాను మీకు. వేడి నీళ్ళు కాసానండి కొద్దిగాని. అయిగోండి ఇలా కలుపుకోవాలి. ఆ సలివిడిలోనే వేడి నీళ్ళు వేసుకునండి, సమానంగా కలపాలి. మరీ పలచగా అయితే కలపొద్దండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం గరిటతోటి ఒక్కొక్క గరిటి ఇలా వేసుకోవాలండి. నేను చిన్న చిన్ని పొంగడాలే వేసానండి, చూడండి. ఇలా వేసుకోవాలండి. మరీ పలచగా అయితే వేయకండి, నూనె లాగేస్తాయి.
మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, కరెక్ట్గా కలిపితే అండి ఇలాగా పొంగడాలు వస్తాయన్నమాట అండి. ఇవి చాలా బాగుంటాయండి. మనం ముద్ర పట్టు పెట్టాం కదా మధ్యలో, బాగుంటుందండి. ఇలా ఇరిపితే, నేనైతే ఇరిపి చూపించడానికి అయితే అవ్వలేదు, ఒక చేతితో ఫోన్ ఉండడం వల్ల. ఇలా వేపుకునండి ఒకటి ఒకటి ఇంకోటి వేసామనుకోండి పక్కన ఉన్నటికి అంటుకు అంటుకుంటుంది అనమాట. అలాగే ఒకటి ఒకటి జాయిగా మంట తగ్గించుకుని ఇలా వేపుకోవాలండి. అదే పెద్ద మంట పెట్టేస్తే లోపల ఉడకదండి. మంట సమానంగా పెట్టి ఇలా వేపుకోవాలండి. ఇంతే అండి. ఈ పోకుండలో పొంగడాలు ఒకే పిండితో మనం వండేసుకోవచ్చు అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి మీరు అందరూ కూడా వండేయండి మరి, ఓకేనండి. ఇలా వండేసుకోవాలన్నమాట అండి. చాలా సింపుల్, చాలా బాగుంటాయి. వీటికి రేషన్ బియ్యం అయితే బాగా వస్తాయండి. రేషన్ బియ్యం చాలు, మనం వండుకోవచ్చు. ఎంతండి, ఒక అర కేజీ బెల్లం అయితే ఒక కేజీ బియ్యం నానబెట్టుకుంటే చాలండి. ఇదిగోండి చూడండి, ఇవి పొంగడాలు, పక్కన పోకుండలు. కిలో బియ్యానికి అర కేజీ బెల్లానికి ఇవి అయినాయండి. చూసారా, చాలా టేస్ట్గా ఉన్నాయండి. చూసారా, మెత్తగా భలే వచ్చినాయి. నూనె కూడా ఎక్కువ పీల్చలేదు. చూసారా ఫ్రెండ్స్, బాగున్నాయండి. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయన్నమాట. మీరు ట్రై చేయండి మరి ఇలాగా. ఇదిగోండి పోకుండలు కూడా ఇదిగో. Thank you అండి.